ఇద్దరూ వెల్ ఎడ్యుకేటెడే. అతనేమో మార్నింగ్ లేస్తే జాబ్‌కెళ్ళాలి. ఆమె ఇంటి దగ్గరే ఉంటది. సో, నైట్ అంతా ఈ సోషల్ మీడియా అడిక్ట్ అయిపోయి, ఈ స్క్రోల్ చేసుకుంటూ పన్నెండు అయినా, ఒకటి అయినా పడుకోకుండా, మార్నింగ్ ఎర్లీగా లేవకుండా, అతనికి ప్యాక్ చేయాల్సిన లంచ్ ప్యాక్ చేయకుండా, ఇంట్లో పనులు చేసుకోకుండా, అలా వీళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చేసి గొడవలకి దారి తీసి అది ఎక్స్‌ట్రీమ్ ఎళ్ళిపోతుంది.
తను ఒక హౌస్ వైఫ్‌గా ఉన్నప్పుడు, తను ఒక వర్కింగ్ హస్బెండ్ అయినప్పుడు, అతను మార్నింగ్ ఏదో ఒక టైంలో తన పనంతా అయిపోయిన తర్వాత ఒక డిజిటల్ టైం అంటూ పెట్టుకుని she can entertain herself by watching whatever she wants. But wife and husband ఇద్దరు వేరు వేరు చోట వర్క్ రీత్యా వెళ్ళినప్పుడు కానీ, అతను వర్క్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, తనతో నీకు దొరికే టైం చాలా లిమిటెడ్ టైం అయినప్పుడు that's a very precious time.
హ్మ్.
So ఆ టైంని అతని కోసం, నేను నన్ను వీళ్ళిద్దరి కోసం అనుకుని she need to keep that for themselves. The digital టైమింగ్ని పక్కన పెట్టుకుని, దాన్ని సెగ్రిగేట్ చేసుకుని, ఈ పర్సనల్ టైమింగ్ని కనుక తను ప్లాన్ చేసుకుంటే ఇష్యూస్ రావు.